శ్రీకర్ జైల్లో ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని, అక్షయ్ వీళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వస్తారు. ఇక శ్రీకర్ని పోలీసులు అరెస్ట్ చేశారని తెలిసి అక్కడ ఉన్న అవని వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అవని వెంటనే కమల్ శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. ఇక శ్రీకర్ దగ్గరకు వెళ్ళగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే, వదిన నిజంగానే నేను ఆ తప్పు చేయలేదు వదిన, అది ఏదో వాళ్ళు పొరపాటున నా మీద కంప్లైంట్ చేశారు, నేనైతే మాత్రం ఆ తప్పు చేయలేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ మాట వినగానే అవని అయితే నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను ఎలాగైనా బయటకు తీసుకువస్తానని చెప్పి అంటుంది. ఇక వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళి అవని ఇలా అంటూ ఉంటుంది, ఎస్ఐ గారు వెంటనే మా శ్రీకర్ మీద కంప్లైంట్ చేసిన వ్యక్తిని ఇక్కడికి పిలిపించండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ అయితే ఎందుకమ్మా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అవని ఇలా అంటూ ఉంటుంది, ఈ మా శ్రీకర్ ఎలాంటి తప్పు చేయలేదని అతని నోటితోనే చెప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ అయితే మరి మీరు ఇవన్నీ చేస్తే మేమున్నది ఎందుకమ్మా, మేము ఇక్కడ ఈగలు తోలుకోవడానికి ఉన్నామా, మా ప్రయత్నం మేము చేస్తాము, అయినా మీకు ఏ బెయిల్ ఎలా రావాలనేది ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, మీరు మాతో నాటకాలు ఆడొద్దు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రియ అయితే అక్షయ్కి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, బావగారు ఏమైంది, శ్రీకర్కి బెయిల్ వచ్చిందా, శ్రీకర్ బయటకు వచ్చేసాడా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే అక్షయ్ అయితే లేదు, తనకి బెయిల్ రావడం కష్టమని పోలీస్ అంటున్నారని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శ్రియ ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది, మీరు కానీ శ్రీకర్ని బయటకు తీసుకురాకపోతే నేను మీ ఫ్యామిలీ అందరి మీద కూడా కేసు వేసి మీరు కోర్టుకు తిరిగేలా చేస్తాను, మర్యాదగా శ్రీకర్ని మీరు బయటకు తీసుకురండి అని చెప్పి అక్కడ ఉన్న శ్రియ అక్షయ్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాట వినగానే అక్షయ్ అలాగే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇదంతా చూసి పల్లవి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే శ్రియ అలా అనటంతో ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటాడు. నేను చెప్పింది చేస్తాను బావగారు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కోర్టు మెట్లు ఎక్కిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి శ్రియ అంటుంది. ఆ మాట విని పల్లవి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే శ్రీకర్ని ఎలా బయటికి తీసుకురావాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.